Actually చాలా స్వచ్ఛమైన తెలుగు పదాలు ఉన్నాయి దాంట్లో.
Yeah.
Yeah, pure Telugu. Yeah, and of course మలయాళ కుట్టీస్కి తెలుగు ఎంత బాగా నేర్చేసుకుంటారో, మనకు ఒక్క పదం మాట్లాడాలంటే కష్టమైపోతూ ఉంటుంది మలయాళంలో.
Yeah.
మీకు ఎస్పెషల్లీ టీజర్స్లో ఉన్న డైలాగ్స్ చూస్తే అసలు ఎంత బ్యూటిఫుల్గా అనిపించాయి, and there is so much meaning to it, so much depth to it అనేసి. ఫస్ట్ అలాగ మిమ్మల్ని టచ్ చేసి హాంట్ చేసిన డైలాగ్ ఏదైనా ఉందా for Shuddhi Ayodhya? What was the first అలాంటి ఒక డైలాగ్ ఏదైనా first, the very first dialogue ఏంటి గుర్తుందా?
నాకా ఇప్పుడు నాకు గుర్తున్నది, ఎవరి తుఫాన్లు వాళ్ళకు ఉంటాయి లోపల, కొందరు బయటపడతారు, ఇంకొందరు ఎప్పటికీ పడరు, అంతే తేడా.
అంతే తేడా. ఓ భలే వచ్చేసింది, వెరీ నైస్. ఇప్పుడు మనం హను చేత మలయాళం డైలాగ్ చెప్పిద్దాం. ఇదే డైలాగ్ మలయాళంలో ఎలా చెప్తారు? ఎవరి No no no, just try.
అమ్మో too much,
ఎవరి తుఫాన్లు వాళ్ళకు ఉంటాయి. Just try.
అమ్మో టూ మచ్, నాకు తెలియదు.
జాలి చూపిస్తున్నారా?
అయ్యో, I want to do this. చెప్పు చెప్పు.
కాదు వద్దు, ఇంకేదో డైలాగ్ ఉంటే చెప్పు. Simple simple.
No, he wants to say no, just try.
This is చాలా వెయిట్గా ఉంది. సో మలయాళం కూడా వెయిట్గా కావాలి నాకు అది ఇప్పుడు I'm not able to.
అంటే ట్రాన్స్లేట్ చేయడం కష్టం అవుతుందా?
Yeah,
okay
Oh okay okay. So మీరు ఏదనుకుంటే అది చెప్పండి పోనీ.
చిన్న డైలాగ్ ఎందుకు చెప్పు,
ఓకే. వరుణ్ది అది ఉంటుంది కదా.
చిన్న dialogue.
Okay. Her resistance is like gravity. Okay.
అది ఇంగ్లీష్ కదా.
English ఇంకా ఈజీ.
అదే అదే, తెలుగు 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 తెలుగు.
తెలుగులోనా? తెలుగులో
చిన్నది ఉంది కదా టీజర్లో వరుణ్ స్టార్టింగ్ డైలాగ్స్ అవి సడన్గా గుర్తురాట్లేదు.
నీతో ఉన్నప్పుడు ఉండే ఫీలింగ్
యా,
ఒక అందమైన పోయిటరీ చదివినట్టు ఉంటుంది. ఓకే
నిండా కూడా ఏంటో చాలా కష్టం యాక్చువల్లీ.
అయ్యయ్యో,
బ్యూటిఫుల్ అంటే నల్లది.
okay, it's like poetry. Beautiful అవసరం లేదు, it's like poetry.
ఆ నల్ల feeling okay.
అదే అదే,
So how do you say that?
నిండా కూడా ഉള്ളപ്പോൾ ഒരു പോയിട്രി പോലെയാണ്, പോലെയാണ്
నిండా కూడా ఉള്ളപ്പో,
പോയിട്രി പോലെ,
నిండా కూడా ఉള്ളപ്പో
പോയിട്രി പോലെ
పోయిటరీ పోలే, అదిరి పోలే. ఓకే, పోలియాను.
പോലെയാണ്. యా,
ఓకే, పోలియాను.
Come on now, full dialogue, come on, action.
నిండా కూడా ఉള്ളപ്പో పోయట్రీ పోలేయానే.
కొంచెం ఫీల్గా చెప్పచ్చు కదా.
అంటే లాంగ్వేజ్ మీద ఫోకస్ పెట్టేసరికి
హీరోయిన్స్కి ఎంత కష్టమో ఇప్పుడు అర్థమవుతుంది కదా, సంబంధం లేని లాంగ్వేజ్లో చేయడం. యా, ఫీల్తో అంట, హీరోయిన్ గారు అడిగాక ఫీల్తో చెప్పకపోతే.
కొంచెం. Okay, tell me the line once more, I'll say it.
നിന്റെ കൂടെ ഉള്ളപ്പോ.
నిన్న కూడా ఉള്ളപ്പో ఒక పోయిటరీ పోలానే.
ఓ Nice.
Okay.
Malayalam వాళ్ళు ఎవరైనా చూస్తే నాకు సంబంధం లేదు, నన్ను క్షమించండి.
అమ్మో.
Okay, so yeah, beautiful dialogues. కానీ మీకు నాకు తెలుసు డెఫినెట్గా ఇవన్నీ ప్రాక్టీస్ చేసి అప్పటికప్పుడు చేంజ్ చేసి చెప్పడము ఇవన్నీ చాలా కష్టమైన విషయం. బట్ స్టిల్ ఆ ఎమోషన్ ఆఫ్ the క్యారెక్టర్ని హ్యాండిల్ చేస్తూ ఇవి చేయడం అనేది చాలా కష్టం. బట్ మీరు ఒక అమ్మాయిగా, not like actress and all అలా కాదు, ఒక అమ్మాయిగా శుద్ధి అయోధ్యలో మీకు కనెక్ట్ అయిన విషయం ఏంటి, బాగా రిలేట్ అయిన విషయం ఏంటి?
నేను యాక్చువల్లీ చాలా కనెక్ట్ అవుతున్నావు, అన్నీ కనెక్ట్ అవుతున్నావు actually, except writer, being a writer.
ఓకే, అదే writer.
Shuddhi Ayodhya is writer, but I'm not. అంతే. I feel అలానే ఏంటో I feel so connected with Shuddhi Ayodhya.
ఎలా, what elements just to describe Shuddhi Ayodhya characterization describe చేయాలంటే how, in what ways do you connect?
She is someone who like అంటే if she is there అంటే it's like she stands out. It's like she holds her pain, love, strength. అంటే ఇవి పీపుల్, ఇప్పుడు ఒక అమ్మాయి ఉంటే people might like look at her like okay పాపం కదా, పాపం అమ్మాయి కదా, అంతేం లేదు అని ఉంటాయి maybe, but she is very strong. She is very strong, like you can never think about it.
Okay,
That is Shuddhi Ayodhya, and I feel I'm so connected. I just love her, Shuddhi Ayodhya.
so అమ్మాయే కదా అని తక్కువగా చూసే ఛాన్స్ ఇవ్వదు Shuddhi Ayodhya and Ananthika.
Yeah. <laughs> Ananthika, but Shuddhi Ayodhya. Shuddhi Ayodhya matters.
Yeah, okay.
<laughs>
So.